అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ 82 వార్డ్ ఎన్టీఆర్ మున్సిపల్ క్రీడా మైదానంలో ఎంపీ నిధులు 2 లక్షల రూపాయలతో క్రీడాకారులు, వాకర్స్ ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకుని వారికి తాగునీటి సౌకర్యం కల్పించే దిశగా మైదానంలో తాగునీటి బోరు ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత, వైసీపీ పట్టణ శాఖ అధ్యక్షుడు మందపాటి జానకిరామరాజు, వైసీపీ రాష్ట్ర యువజన విభాగం ప్రధాన కార్యదర్శి డాక్టర్ యశ్వంతులతో కలిసి శంకుస్థాపన చేశారు. పనులకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మందపాటి సునీత, మందపాటి జానకిరామరాజు, డాక్టర్ యశ్వంత్ మాట్లాడుతూ క్రీడాకారులకు ప్రోత్సాహం అందించేందుకు, వారు శిక్షణ పొందేందుకు ఎన్టీఆర్ క్రీడా మైదానాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేపడుతున్నామని తెలిపారు. ఇప్పటికే క్రీడా మైదానాన్ని అందంగా తీర్చిదిద్దామన్నారు. రాష్ట్ర మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ సహాయ సహకారాలతో క్రీడా మైదానంలో 50 లక్షల రూపాయలతో క్రీడాకారులు, ప్రజలు, వాకర్స్ సౌకర్యార్థం సంపూర్ణ ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ జిమ్ను ఏర్పాటు చేసేందుకు శంకుస్థాపన చేపట్టామన్నారు. అలాగే ఎన్టీఆర్ క్రీడా మైదానంలో రాష్ట్ర జాతీయ స్థాయిలో పోటీలు నిర్వహించుకునేటప్పుడు మహిళా క్రీడాకారులు వసతి సౌకర్యం లేక పడుతున్న ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని అనకాపల్లి పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ బివి సత్యవతి క్రీడా మైదానంలో మహిళల కోసం ప్రత్యేక అత్యాధునిక వసతులతో డార్మెంటరీ భవనం నిర్మించి మహిళలకు అందుబాటులోనికి తీసుకొచ్చారన్నారు. అలాగే ఎన్టీఆర్ క్రీడా మైదానాన్ని ఆటలకు హబ్గా మార్చే దిశగా మంత్రి Gudivada Amarnath, MP doctor BV Satyavathi, GVMC అధికారుల సహాయ సహకారాలతో చర్యలు చేపడుతున్నామన్నారు. క్రీడాకారులు, వాకర్స్ ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ వాణిజ్య విభాగం అధ్యక్షుడు కడిమిశెట్టి సతీష్, యువజన విభాగం జిల్లా కార్యదర్శి కోన ఉమా, వైసీపీ పట్టణ కార్యదర్శి Gaipuri Raju, Anakapalli market committee director Gunda Ramesh Gupta, YCP నాయకులు మొగులపల్లి సుబ్బారావు, పేలూరి కళ్యాణ్, సోషల్ మీడియా నియోజకవర్గ కో కన్వీనర్ డొంక సత్తిబాబు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక 82వ వార్డు పరిధిలో గల మున్సిపల్ ఎన్టీఆర్ స్టేడియంలో గౌరవ పార్లమెంట్ సభ్యురాలు మన స్థానిక కార్పొరేటర్గా మేము అడిగిన వెంటనే ఇక్కడ ఉన్న క్రీడాకారులకు నిత్యం ఇక్కడ వాళ్ళు వాక్ చేయడం కానివ్వండి, అదేవిధంగా వివిధ క్రీడా ఈవెంట్స్, వివిధ ప్రభుత్వ కార్యక్రమాలు కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమాలు ఈ గ్రౌండ్లో జరుగుతున్నాయి. ఈ గ్రౌండ్లోకి అన్ని వసతులు కూడా ఏర్పడ్డాయి. దీనికి నీటి లభ్యత లేదని గౌరవ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బీసెట్టి వెంకట సత్యవతి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్ళిన వెంటనే ఆవిడ స్పందించి పార్లమెంటరీ నిధుల నుంచి 2 లక్షల రూపాయల నిధులను మంజూరు చేయడం జరిగింది. ఆ తాలూకా 2 లక్షల రూపాయల నిధులతో ఈ రోజున స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత గారు మన మా వైసీపీ నాయకులు గౌరవ పార్లమెంటు సభ్యురాలు సత్యవతమ్మ గారు, డాక్టర్ యశ్వంత్ గారి చేతుల మీదుగా ఈ రోజున శంకుస్థాపన చేసుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం.
గతంలో ఎన్నడూ లేని విధంగా మన ఎన్టీఆర్ గ్రౌండ్స్లోని మన పార్లమెంట్ సభ్యురాలైన బీసెట్టి వెంకట సత్యవతి గారు, అలాగే మన మంత్రి గారు అయిన అమర్నాథ్ గారు ప్రత్యేక దృష్టి కనపరిచి ఇక్కడ జీవీఎంసీ నిధులతోని సుమారు 50 లక్షల రూపాయలతో జిమ్ని మొన్నే గత నెలలోనే మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అలాగే పార్లమెంట్ సభ్యురాలైన బీసెట్టి వెంకట సత్యవతి గారు మహిళా క్రీడాకారులు పడుతున్న అవస్థలని దృష్టిలో ఉంచుకొని ఆవిడ మహిళల కోసం ప్రత్యేక భవనాన్ని, అన్ని వసతులతోని భవనాన్ని 70 లక్షల రూపాయలతో ఇక్కడ మనం శంకుస్థాపన చేసుకొని ప్రారంభోత్సవం కూడా గత నెలలో చేసుకున్నాము. ఇలా వాకర్స్ కానీ ఇక్కడ మైదానంలోని చాలా క్రీడలు ఇక్కడ జరుగుతాయి. వాళ్ళకి వాటర్ నిమిత్తము వాటర్ ఫెసిలిటీ లేదు కాబట్టి మన సత్యవతమ్మ గారికి మేము విన్నవించుకోగా 2 లక్షల రూపాయలతో ఈరోజు బోర్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది.
నమస్కారం. ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. మన ఎన్టీఆర్ గ్రౌండ్ అనకాపల్లి స్టేడియంలో ఈరోజు ఒక చాలా అవసరమైన శంకుస్థాపన మనం చేయడం జరిగింది. గౌరవ కార్పొరేటర్ గారి అభ్యర్థన మేరకు గౌరవ పార్లమెంట్ సభ్యురాలు సత్యవతమ్మ గారు ఈ మేరకే మన అనకాపల్లి పట్టణం మీద, మన ఎన్టీఆర్ గ్రౌండ్ మీద ఎప్పటి నుంచో దృష్టి సారించి నిరంతరం నిత్యం ఈ గ్రౌండ్లోకి ఎంతోమంది వచ్చి వాళ్ళు వాకింగ్ చేయడం కానీ, వాళ్ళ సాయంత్రం సరదాగా రావడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఇక్కడ. కాబట్టి వాళ్ళ అవసరాల కొద్దీ, కానీ ఎంత ఇది వచ్చినా నీటి కొరత ఉంది ఇక్కడ, పైప్ లైన్ కానీ ఇది కానీ. కాబట్టి అది చాలా అవసరమైన విషయం అని తెలుసుకొని ఈరోజు ఇక్కడ బోరు పనులు స్టార్ట్ చేయడం జరిగింది మన పైప్ లైన్ కోసం. దానికి తగ్గట్టు 2 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది ఎంపీ నిధుల నుంచి. అలాగే ఇప్పటికే మనకి ఎన్నో క్రీడలు ఇక్కడ జాతీయ స్థాయి క్రీడలు అప్పుడప్పుడు ఖోఖో కానీ కబడ్డీ కానీ అయ్యాయి ఈ ప్రాంతంలో, అందరికీ తెలుసు. అప్పుడు వచ్చినప్పుడు వారు ఎంతోమంది బాలికలు ఎన్నో రాష్ట్రాల నుంచి జాతీయ స్థాయిలో పాల్గొనడం జరిగింది. కాకపోతే వారు ఉండడానికి ఎక్కడా అని ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి ఉండేది ముందు. అదన్నీ దృష్టిలో పెట్టుకొని ఎక్కడి నుంచి మన జిల్లా హెడ్ క్వార్టర్స్కి వచ్చినా మన గ్రౌండ్లోనే ఒక భవనం వాళ్ళ గురించి, మహిళా ఎథ్లెట్ల గురించి, మహిళా క్రీడాకారుల గురించి, వాళ్ళ గురించి వాళ్ళ అవస్థలు వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని ఎంపీ నిధుల నుంచి 70 లక్షలు మంజూరు చేయడం, ఆ బిల్డింగ్ ఈరోజు అందరికీ అందుబాటులో 10 రోజుల్లో రావడం ఎంతో అద్భుతంగా వచ్చింది బిల్డింగు. వాళ్ళకి టాయిలెట్స్ కానీ ఉండడానికి బెడ్లు కానీ అన్నీ అందులో ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి సహకరించిన మన పట్టణ నాయకులకు, గౌరవ కార్పొరేటర్ సునీత గారికి, జానకి రామరాజు గారికి మరియు పెద్ద మన పట్టణ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా కొద్ది రోజుల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే ఇవన్నీ చేయగలిగామని చెప్పడానికి చాలా సంతోషిస్తూ ధన్యవాదాలు.